అందరికీ నమస్కారం. మరి భీమవరం ఆ, గ్రా- భీమవరం వాస్తవ్యులు గౌరవనీయులు ఆ, స్వర్గీయ శ్రీ చింతా త్రిమూర్తులు గారు, ఈయన దే- దివ్యజ్యోతి మెస్ స్థాపించారు. మరి ఈ రోజుకి అది చాలా దివ్య దిగ్విజయంగా ఆ, మరి భీ- భీమవరం పుర ప్రజలకి మరి మంచిటి ఆ, చక్కటి ఆహారం మరి అందిస్తున్నారు వారు. మరి ఏ పెళ్ళిళ్ళకైనా, ఏ శుభకార్యాలకైనా, దేనికైనా కూడా మరి ఆ మెస్ నుంచి ఆర్డర్లు బాగా ఆ, తీసుకుంటారు. వారు చెప్పింది చెప్పినట్టు చేస్తారు. మరి మనం పది మందికి అని అంటే పదిహేను మందికి, ఇరవై మందికి భోజనాలు పంపుతారు. అటువంటి ఆ మెస్ అధినేత అయిన మరి ఆ, చింతా త్రిమూర్తులు గారు మరి కాలం చేశారు. ఆయన మన మధ్య లేకపోయినా మరి ఆయన జ్ఞాపకాలను స్మరించుకుంటూ వారి కుటుంబ సభ్యులు ప్రతి నెల ఇరవై ఆరో తారీఖుని మన ఆశ్రమంలో మరి భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. చక్కగా అన్ని రకాల వ- వంటకాలతో మీకు భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఆ, మరి ఆ, చింతా త్రిమూర్తులుగా పవిత్రాత్మ శాంతి కలగాలని కోరుకుంటూ, మరి మా మనకి ఇంత చక్కటి భోజనం అందిస్తున్న ఆ, దివ్యజ్యోతి మెస్ వారికి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.